ఛాంపియన్స్ ట్రోఫీ రేసులో ప్రతిసారి ఇంగ్లాండ్ పేరు చెబుతున్నా ఆ జట్టుకు మాత్రం టైటిల్ కల నెరవేరడం లేదు. ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఈ టోర్నీలో ఆ జట్టు విజేతగా నిలవలేదు. ఎప్పటికప్పుడు ఇంగ్లాండ్ను బ్యాడ్ లక్ వెంటాడుతోంది. రెండు వేల నాలుగు, రెండు వేల పదమూడులో ఫైనల్లో ఓడి రన్నరప్తో సరిపెట్టుకుంది. ఈసారి మాత్రం కప్పు గెలిచి టైటిల్ నిరీక్షణకు ముగింపు పలకాలని పట్టుదలగా ఉంది. అయితే అదంత ఈజీ మాత్రం కాదు. ఆ జట్టున్న గ్రూప్లో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్ ఉండడంతో ఇంగ్లాండ్ అంచనాలకు తగ్గట్టు ఆడాల్సిందే. ఈ మెగా టోర్నమెంట్కు ముందు భారత్తో సిరీస్లో వైట్ వాష్ పరాభవం ఇంగ్లీష్ టీం కాన్ఫిడెన్స్ను దెబ్బతీసింది. కానీ తమదైన బజ్ బాల్ వ్యూహంతో ఛాంపియన్స్ ట్రోఫీలో సత్తా చాటాలని ఇంగ్లాండ్ ఎదురు చూస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఈసారి ఇంగ్లాండ్ బ్యాటింగ్ పరంగా బలంగా కనిపిస్తోంది. Duckett, Phil Salt, Buttler, Harry Brook, Livingstone ధనాధన్ ఇన్నింగ్స్లు ఆడే సత్తా బ్యాటర్లే వీళ్ళంతా. సీనియర్ బ్యాటర్ రూట్కు ఇన్నింగ్స్కు వెన్నుముక్కలా నిలిచే సామర్థ్యం ఉంది. అలాగే లివింగ్స్టన్, కార్స్, ఓవర్టన్ లాంటి ఆల్రౌండర్లు కూడా ఇంగ్లీష్ టీంకు అడ్వాంటేజ్గా చెప్పొచ్చు. బౌలింగ్ పరంగా మాత్రం ఇంగ్లాండ్ జట్టును గాయాలు వెంటాడుతున్నాయి. స్టార్ పేసర్లు ఆర్చర్, మార్క్వుడ్ గాయాలతోనే టోర్నీకి సిద్ధమవుతున్నారు. ఆల్రౌండర్ బెతెల్ గాయంతో ఈ టోర్నీకి దూరమయ్యాడు. స్పిన్ విభాగము వీక్గా ఉంది. ఏకైక స్పిన్నర్గా ఆదిల్ రషీద్ మాత్రమే అనుభవజ్ఞుడు. రూట్, లివింగ్స్టన్ పార్ట్ టైం స్పిన్నర్లుగా రాణిస్తే ఇంగ్లాండ్కు కలిసొస్తుంది. మరోవైపు సమిష్టిగా రాణించలేకపోతుండడం ఇంగ్లాండ్కు మైనస్ పాయింట్. కొంతమంది ఆటగాళ్ల వ్యక్తిగత ప్రదర్శన తప్ప జట్టుగా ఇంగ్లాండ్ ఫెయిల్ అవుతోంది. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్ తర్వాత ఇంగ్లాండ్ ఆడిన పదమూడు వన్డేల్లో కేవలం నాలుగు మాత్రమే గెలిచింది. వరుసగా నాలుగు సిరీస్ ఓటములతో ఛాంపియన్స్ ట్రోఫీలో అడుగు పెడుతోంది. కోచ్గా బజ్బాల్ కాన్సెప్ట్తో రెడ్ బాల్ క్రికెట్లో సక్సెస్ అయిన మెక్కలం వన్డే జట్టుపై ఇంకా తన ముద్ర వేయలేకపోయాడు. ఛాంపియన్స్ ట్రోఫీలోనూ మెక్కలం కోచింగ్లో ఇంగ్లాండ్ సరికొత్త ఆట తీరుతో టైటిల్ దిశగా సాగుతుందనే అంచనాలున్నాయి. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఎడిషన్లో ఇంగ్లాండ్ హ్యాట్రిక్ విజయాలతో సెమీస్కు చేరింది. బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ జట్లను ఓడించి ఇంగ్లాండ్ సెమీఫైనల్లో మాత్రం పాక్ చేతిలో పరాజయం పాలైంది.